తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బోనాల పండుగల ఉత్సవంగా ఈ రోజు మనం చిలకలగూడలో ఉన్నామండి. చిలకలగూడ కట్టమైసమ్మ టెంపుల్ కి ఇప్పుడే కిషన్ రెడ్డి గారు ఇప్పుడే వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించారండి. ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ భక్తులతోని సార్ వాళ్ళతో మాట్లాడించడానికి అయితే మేము ట్రై చేస్తున్నాము.
బోనాల పండుగ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు శుభాకాంక్షలు. బోనాల పండుగ ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రానికి, భాగ్యనగరానికి మాత్రమే చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. ఈ పండుగ అనేక వందల సంవత్సరాల నుంచి కూడా హైదరాబాద్లో నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగాలి. గత రెండు సంవత్సరాలుగా కరోనా కారణంగా మనము మరి ఈ యొక్క పండుగను అనుకున్నంతగా చేసుకోలేదు. ఈ సంవత్సరం అమ్మవారి ఆశీస్సులతో దేశంలో, మన రాష్ట్రంలో కరోనా తగ్గుముఖం పట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు ఎంతో ఉత్సాహంగా హైదరాబాద్ నగరం అంతా కూడా మరి ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.